నమస్తే. ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అని దేశభక్తిని చాటి చెప్పిన నవయుగ వైతాళికుడైన గురజాడ వెంకటప్పారావు గారిని తలుచుకుంటూ నమస్కరిస్తూ ఈనాటి ఎపిసోడ్ని ప్రారంభిద్దాం. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. మనం ఈరోజు ముచ్చటించుకుంటున్న అచ్చు ఏ. అయితే ఈ ఏతో ఎన్నో రకాల గేయాలు కానీ, తత్వాలు కానీ, జ్ఞానబోధలు కానీ, విరహ గేయాలు కానీ మనం వింటూనే ఉంటాం. ఉదాహరణకి ఏ వేదంబు పఠించలోత, సాలెపురుగు ఏం నేర్చుకుందయ్యా, దాని జ్ఞానం ఉంది అని చెప్తున్నారు. ఏమీ సేతురాలింగా ఏమీ సేతు అని తత్వబోధ చేసింది కూడా ఉంది. అదే కాకుండా ఏడతానున్నాడో బావా అనుకుంటూ మల్లీశ్వర్ గారు తన గుర్తుని చెప్పమని మేఘాలని సందేశం పంపించింది కూడా ఉంది. ఏ తీరుగనను దయచూపెదవో ఇనవంశోత్తమ రామా అంటూ తన ఆర్తిని తెలియజేసింది కూడా ఉంది. సంతోషంలో కానీ ఏమండో శ్రీవారు అంటూ మనం ఏదైనా సినిమా పాటల్లో కూడా చూసాము. ఏ విధంగా చూసుకున్నా కూడా నవరసాలని పలికించే వాక్యాల్లో, పదాల్లో ప్రథమ స్థానంలో ఏ మనకి స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. ఇంకా ఏ చేసే విశేషాలు ఏంటి, ఏకు ఉన్న ప్రాధాన్యత ఏమిటి అనేది ఈరోజు ముచ్చరించుకుందాం. మీకందరికీ తెలియదని కాదు, ఏదో అలా మీతో పాటు ముచ్చటించుకుంటుంటే నాకు కూడా కాస్త కొత్త విషయాలు తెలుస్తాయనే ఆశతో. మళ్ళీ ఈవిడ మొదలుపెట్టింది అనుకోకండి, ఇవాళ నేను లెక్కల మాస్టర్ని అయిపోతున్నా. అస్సలు వదిలేదే లేదు ఆ లెక్కలు, ఆ పట్టికలు, ఆ నంబర్స్. ఏం చేస్తామండి, అదొక తుత్తి. రండి, ఈ ఏ అనేది ఎత్వ దీర్ఘము, ఎత్వములో హ్రస్వము దీర్ఘము అనేవి ఉన్నాయి. ఏ విధంగా ఆ హ్రస్వము, ఆ దీర్ఘము, ఈ హ్రస్వము, ఈ దీర్ఘము, ఉ హ్రస్వము, ఊ దీర్ఘము, ఏ హ్రస్వము, ఏ దీర్ఘము. అయితే దీన్ని కొందరు ఏత్వము అంటారు, కొందరేమో ఎత్వ దీర్ఘము అని అంటారు. కొందరు ఏమంటారంటే ఇది వంకరగా ఉందమ్మా, మామూలు ఏనే వక్రము, ఇది ఇంకొంచెం వంకరగా ఉంది కాబట్టి వక్రతరము, ఇంకొంచెం ఎక్కువ ఉంది అని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఏ దగ్గరికి వచ్చేప్పటికి అచ్చుల్లో మనకు ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఏంటి ఆ ప్రత్యేకత అంటే, ఇక్కడ మనం ఇప్పటి వరకు ఒక అచ్చుని ఇలా రాసాం, కానీ ఏకి అలా కాదు, పైన ఈ విధంగా ఇచ్చాం. అదేవిధంగా గుడింతపు గుర్తు కూడా ఈ విధంగా ఇచ్చి పైన ఈ విధంగా ఇంకో దాన్ని కూడా మనం దానికి జతపరిచాం. అంటే రెండు రెండుగా ఉన్నది ఏ దగ్గర నుంచి మనకి ప్రారంభమవుతోంది. ఇంకొక ముఖ్య విషయం అండి, నాకు ఇష్టమైన, మీకు అందరికీ చిరాకు కలిగించే ఆ లెక్కలు, ఆ పట్టికలు, ఆ నంబర్లు ఇవాళ కూడా వచ్చేసేయండి. ఏం చేయనండి, అది చెప్పకపోతే నాకు తృప్తిగా ఉండదు. ఇప్పుడు మనము అంకెల దగ్గర ఉదాహరణగా తీసుకుని ఆ అంకెల ద్వారా మనం అచ్చులను గమనిస్తున్నాం. అంటే ప్రతి విభాగంలో కూడా మనం అనుకుంటామేమో మ్యాథమెటిక్స్ వేరు, లాంగ్వేజ్ వేరు, సైన్స్ వేరు, సోషల్ వేరు. కాదండి, అన్నిటిలో దాగి ఉంది గణితమే. మనం తీస్తున్న శ్వాసల్లో కానీ, మనం చూస్తున్న కాలంలో కానీ, మనం వేస్తున్న అడుగుల్లో కానీ, మనం తింటున్న ఆహారంలో కానీ, ప్రతి దాంట్లో కూడా ఒక లెక్క ఉంది. ఆ లెక్కతోనే మనం నడుస్తున్నాం. ఆ లెక్క ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ మనం ఏం చేసామంటే, ఇది మా చిన్నప్పుడు బాగా ఎక్కములు అనేవాళ్ళం మేము, టేబుల్స్ అంటారు ఇప్పుడు. ఆ ఎక్కములు చెప్పేటప్పుడు మా మాస్టర్ గారు కానీ మా ఇంట్లో తల్లిదండ్రులు కానీ ఏమని చెప్పేవాళ్ళు అంటే, 2 రెళ్ళు 4. అది నీది కరెక్ట్గా చెప్పావో లేదో చూడాలంటే 2 అనే సంఖ్య 2 సార్లు వస్తే దాన్ని 4 అంటారు నాయన, అది గుణింతము. అది సరి అయినదో కాదో నువ్వు గుర్తించాలి అంటే ఆ దానికి కూడిక, మన వాళ్ళు ప్లస్ అంటారు కదండి, 2 + 2 2 3 4 అంటే 2 రెళ్ళు 4 అనేది రైటు. దాన్ని గుర్తించాలి అంటే దాన్ని మనం కూడి చూడాలి. అదేవిధంగా 2 3 6 అంటే 2 + 2 + 2, 3 సార్లు కొల్లం, దాన్ని కూడాలి. హెచ్చవేసే దాంట్లో ఏ సంఖ్యని ఇస్తున్నారో, అదే గుడింతంలో ఏ సంఖ్యని ఇస్తున్నారో ఇక్కడ మనం గుణింతం అంటాం, ఆ గుణింతం కాదండి. This is multiplication. ఈ మల్టిప్లికేషన్లో వాళ్ళు ఏ నెంబర్ని ఇస్తున్నారో మనకి, దాన్ని మనము ప్లస్ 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 అంటే అన్నిసార్లు కనుక వేసి కూడితే మనకి సరి అయిన సమాధానం వస్తుంది. మనం మన యొక్క సమాధానం సరి అయినదా కాదా అనేది ఆ విధంగా మనము గమనించుకోవచ్చు. అదేవిధంగా ఏ విధంగా 2 ఇంటూ 2 is equal to 2 plus 2 4, 2 into 3 is equal to 6, 2 plus 2 plus 2 6 అని అనుకుంటున్నాము. మన అచ్చులు కూడా అంతేనండి. కానీ మనం అంత వాటిని వివరంగా గమనించే సమయము మనకు ఉండదు, ఎందుకులే అని వదిలేస్తున్నాం. కానీ గమనిస్తే కనుక ఇప్పుడు మొదటి అచ్చు ఉంది ఆ. ఆ అంటే ఆ ప్లస్ ఆ అంటే ఆ అచ్చులో ఇంకో ఆ కూడా దాగి ఉంది. ఆ రెండింటిని కలిపేసి మనం ఆ అంటున్నాం. అదేవిధంగా ఈ అనే అచ్చులో ఇంకో ఈ దాగి ఉంది, దాన్ని కలిపేసి ఈ అంటున్నాం. వీటిని ఏం చేస్తారంటే వ్యాకరణ శాస్త్రజ్ఞులు సంధి అని పేరు పెట్టేసి ముని ఇంద్రుడు రెండు ఈలు ఉన్నాయమ్మా, రెండు ఈలు కలిస్తే ఈ అవుతుంది, రెండు ఊలు కలిస్తే ఊ అవుతుంది, రెండు ఆలు కలిస్తే ఆ అవుతుంది. ఏ విధంగా ఇక్కడ గణిత శాస్త్రము సంఖ్యలు అంకెలతో చెప్తోందో మన తెలుగు భాష కూడా అచ్చులు ఎన్నిసార్లు ఆవృత్తమవుతున్నాయి, వస్తున్నాయి అనే విషయాన్ని మనకి చెప్పటానికి అందులో ఒకటి దాగి ఉందమ్మా. మొట్టమొదటిసారి మనం అందుకే ఏకమాత్రా కాలం అంటున్నాం. ఒకసారి పలికితే అది హ్రస్వం అంటున్నాం, రెండు సార్లు పలికితే దీర్ఘం అంటున్నాం, మూడు సార్లు పలికితే ప్లుతము అంటున్నాము అని చెప్తున్నారు. అదేవిధంగా మన స్వరము అనేది, అచ్చులు అనేది ఒక్కొక్కసారి ఉచ్చారణ బట్టి కూడా ఉంటుందండి. ఉదాత్త స్వరము, అనుదాత్త స్వరము, స్వరితము. మధ్యలో ఉండేదాన్ని మధ్యమ స్వరం అనరు, స్వరితము అని అంటారు. ఉదాహరణకి మనందరం జాతీయ గీతం ఎప్పుడూ పాడుతూనే ఉంటాం. జయ హే జయ హే జయ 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 హే అన్నప్పుడు మొట్టమొదటి కానీ రెండోసారి అన్నప్పుడు ఎక్కువ స్థాయిలో మనం పలుకుతున్నాం. అదే అచ్చు, అదే అక్షరం, అవే పదం. కానీ మనం ఉచ్చరించేటప్పుడు మనం వాడే శబ్దం అనేది మోతాదు, ఇంత మోతాదులో జయ హే అంటున్నాం. జయ హే అంటున్నప్పుడు పెంచుతున్నాం. జయ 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 హే ఈ విధంగా స్వరాలు అనేవి ఉచ్చారణ బట్టి కూడా మంద్ర స్థాయిలో ఉంటాయి, ఒక్కొక్కసారి ఉన్నతమైన స్థాయిలో ఉంటాయి, ఒక్కొక్కసారి అటు ఇటు కాకుండా స్వరితంగా కూడా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ అక్షరాలు కూడా, అచ్చులు కూడా ఒకసారి హ్రస్వంగా అ అ అ అనే బదులు ఆ అంటున్నాం. ఈ ఈ అనేది ఈ, ఉ ఊ ఊ. ఈ విధంగా హ్రస్వము దీర్ఘము అని వాటికి ఒక పేరుని పెట్టుకుని ఆ కాలాన్ని నిర్ణయిస్తున్నాం. దాన్ని ఏ విధంగా పలకాలి అనేది, ఒక్కొక్కసారి దాన్ని ఎంత ఉచ్చ స్థితిలో పైకి తీసుకెళ్ళి పలకాలి అనేది ఉచ్చారణని చేస్తున్నాం. ఇక్కడ సమయాన్ని చూస్తున్నప్పుడు ఇవి అన్నీ కూడా అ ఆ రెండు ఆలున్నప్పుడు ఆ అంటున్నాం, రెండు ఈలున్నప్పుడు ఈ అంటున్నాం, రెండు ఊలున్నప్పుడు ఊ అంటున్నాం, రెండు ఏలున్నప్పుడు ఏ అంటున్నాం. అంటే ఇప్పుడు మనము ఈ చూస్తున్న దీనిలో రెండు ఏలు ఉన్నాయి. ఏ ఏ ఏ ఏ. మామూలు చిన్న ఏ పలికాం అనుకోండి, ఏకమాత్రం ఇలా రెప్ప వేసి తీసే లోపల ఏ అంటాం. ఏ అంటే అప్పుడు రెండు పలికే సమయంలో ఒకటే దాన్ని పలుకుతున్నాం. దీన్ని ఎత్వ దీర్ఘము అని కూడా అంటారు. అదే కాకుండా వక్రతరము అని కూడా అంటారు. అది కూడా కాకుండా ఏత్వము అని కూడా అంటారు. దీన్ని పలికేటప్పుడు కూడా ఈ కంఠము, ఈ దవడ, కంఠతాళవ్యాలు పనిచేస్తూ సహకరిస్తాయి. కాబట్టి దీన్ని కూడా మనము ఏ ఎలాగైతే కంఠతాళవ్యము, ఇది కూడా కంఠతాళవ్యము. కొందరు కంఠ్యతాళవ్యము అని కూడా అంటారు. అట్లా కూడా అనొచ్చు, కంఠతాళవ్యము అనొచ్చు, కంఠ్యతాళవ్యము అని కూడా అనొచ్చు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే, ఎప్పుడు మనం చేసే విధంగా ఈ అంకెలు అయిపోయినాయి, ఈ అక్షరాలు అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ అచ్చుతో ఉన్న పదాలను తీసుకుని ఆ పదాలకి ముందు హల్లుని చేర్చి ఇంకో కొత్త పదాన్ని తయారు చేస్తున్నాం. ఈసారి ఏంటంటే కొంచెం సరదాగా ఒక్క పదం బదులు రెండు పదాలని ఇస్తున్నాం. ఏలు, ఏలు అంటే పరిపాలించు. దానికి ఇక్కడ ఉక్ అనేది చేర్చి ఇక్కడ ఉత్ అనేది చేర్చి కేలు, తేలు, మేలు ఇలా ఎన్నైనా మనకి చేసుకోవచ్చు. ఏరు, ఏరుకి ఉమ్ అనేది చేర్చి మేరు, మేరు అంటే బంగారం. తేరు, తేరు అంటే రథం. ఏక ఒక, దానికి ఉమ్ అనేది చేర్చి మేక, ఇల్లు అనేది చేర్చి లేక. అది కాకపోతే ఇది. ఈ ప్రశ్న కానీ ఈ ప్రశ్న కానీ మన ప్రశ్న పత్రంలో ఎక్కువ మనకి చాయిస్ ఉందా చాయిస్ ఉందా అంటారు. ఈ ప్రశ్న కానీ ఆర్ లేక ఈ ప్రశ్న కానీ మీరు ఆన్సర్ చేయొచ్చు అని విద్యార్థులకి ఒక సౌలభ్యాన్ని ఇస్తారనమాట. ఈ విధంగా ఒక్కొక్క పదంలో ఇక్కడ అచ్చు రూపంలో వచ్చిన ఏ తర్వాత పదాల్లో అక్షర రూపాన్ని తీసుకుని, అంటే హల్లు సహాయాన్ని తీసుకుని అక్షర రూపంగా వచ్చింది. అయితే ఈసారి ఏం చేస్తున్నామంటే ఎప్పుడూ పాత స్టైలు అదే దానికి వెళ్లకుండా ఇక్కడ బే, బే అనేది ఏంటి? ఉబ్బు ప్లస్ ఏ, ఇది హల్లు, ఇది అచ్చు, కలిస్తే వచ్చిన అక్షరం. ఈ మనం పద విస్తరణ కూడా ఒక పనిగా పెట్టుకున్నాం, తప్పనిసరిగా అర్చించాలి కొత్త కొత్త పదాలతో అని. అందుకని ఈ బే అనే అక్షరాన్ని తీసుకుని ఒక పదంలో ప్రథమ స్థానంలో, ఇంకో పదంలో ద్వితీయ స్థానంలో, ఇంకో పదంలో తృతీయ స్థానంలో, మరొక పదంలో చతుర్థ స్థానంలో పెట్టి చాలా చక్కగా అమరుస్తున్నాం. అదే ఇక్కడ బేల ఇక్కడ మొదటి స్థానంలో ఉంది. అమాయకురాలు, గడుసరితనము లేనిది బేల. తావేలు కూర్మం ఇక్కడ రెండో స్థానంలో వచ్చింది. చౌక బేరం, డీల్స్ అంటారు కదా మన వాళ్ళు, ఆ డీల్స్లో రేట్లు తగ్గించిస్తారు, డిస్కౌంట్లు ఇస్తారు అని, అది చౌక బేరం మూడో స్థానంలో వచ్చింది. నిజాము బేగం, బేగం మేడ్, ఇది మూడో స్థానంలో, నాలుగో స్థానంలో వచ్చింది. ఈ విధంగా ఒకే అక్షరం ఏత్వంతో ఉన్న అక్షరాన్ని తీసుకుని దానిని వివిధ స్థానాల్లో పెట్టి కొత్త కొత్త పదాల్ని తయారు చేసాం. అంతేకాకుండా ఈ ఏ అనేది ముందు అనుకున్నట్టుగానే ప్రశ్నార్థకంగా తయారవుతుంది. ఏ ఊరు, ఏ రోజు, ఆ విధంగా. అది కాకుండా కూడా పూర్తిగా అర్థాన్ని మార్చేసే విధానం కూడా ఉంది. అదే ఏమిటంటే, కాకి అనేది ఒక పక్షిని తెలియజేస్తుంటే ఏకాకి ఒంటరితనాన్ని తెలియజేస్తుంది. కాంతం అనేది ఒక స్త్రీని తెలియజేస్తుంటే ఏకాంతం తనొక్కళ్ళే ఉండటాన్ని తెలియజేస్తుంది. ఇంతవరకు బాగుందండి. ఇక్కడ నేను ఊరికే ఏ తాము ఏ విధంగా నామవాచకంలో ఏ ప్రారంభ పద అక్షరంగా వచ్చింది, ఏనాడు సర్వనామంలో ఎలా వచ్చింది, ఏడు చేపలు విశేషణంలో ఎలా వచ్చింది, ఏకుట దూది ఏకుట ఏ విధంగా క్రియాపదంలో వచ్చింది అని ఈ నాలుగు భాషా భాగాల్లో ఏ విధంగా వచ్చింది. అదే కాకుండా మన భారతదేశము వ్యవసాయ ప్రధాన దేశం. అందులో మనం చేసుకునే మొదటి పండుగ ఏరువాక. ఈ వర్షాలు అవి వచ్చినప్పుడు వాళ్ళు విత్తనాలు దాటి భూమిని దున్నుకుని రైతులు మహా ఆనందంతో జరుపుకునే పండుగ కూడా ఏరువాక ఏతోనే మొదలవుతుంది. ఇంతవరకు బాగుంది. ఈ ఎపిసోడ్లో మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి రెండు సామెతలను తీసుకుని ఆ సామెతలు మనకి ఏం చెప్తున్నాయి, ఆ సామెతల్లో ప్రథమాక్షరంలో ఏ ఉందా, ఉంటే అది మనకి ఏం చెప్తుంది అనేవి చూస్తున్నాం. ఏరు దాటాక తెప్ప తగలబెట్టడం. ఎవరైతే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టడం, దాటించిన దాన్ని. అంటే నిజంగా తెప్ప తీసుకెళ్ళి తగలబెడతారా? కాదు. చేసిన మేలును మరిచిపోవటం. కృతజ్ఞత. కృతజ్ఞత అనేదేమో గుర్తుంచుకోవటం, కృతజ్ఞత అంటే మర్చిపోవటం చేసిన మేలుని. అదేవిధంగా ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం. కొంతమంది ఏమో మాకేమి నియమాలు లేవండి, మా అవసరాలకు తగ్గట్టుగా మేము మారిపోతూ ఉంటాం, ఎదుటి వాళ్ళకి ఏ విధంగా ఇష్టం ఉంటే ఆ విధంగా చేస్తాము అంటూ చేసేవాళ్ళని. అలా ఎండకు గొడుగులు పట్టడానికి రకరకాల గొడుగులు ఉంటాయా అండి? ఉండవు కదా. దాన్ని ఒక సామెతగా వాడుతున్నారు. అది మన తెలుగు భాష యొక్క ప్రత్యేకత, తీయదనం. ఇప్పటికి నేను ఈ ఎపిసోడ్ను ముగిస్తాను. మీకు ఇంకేమైనా కొత్త విషయాలు కనుక తెలిస్తే, ఏని ఏ విధంగా మనం తెలుగు భాషలో సత్కరించుకోవాలో పదాలతో కానీ, జాతీయాలతో కానీ, సామెతలతో కానీ, పద్యాలతో కానీ, పొడుపు కథలతో కానీ మీరు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.